హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక మా ఇంటి ముందుకు ఈ ఇంత పెద్ద క్రేన్ వచ్చి నిల్చుందండి. ఏంటబ్బా ఇంత పెద్ద క్రేన్ వచ్చింది, ఏమెత్తాలి, కొంపదీసి ఇక్కడ ఏమన్నా బ బరువైన ఏమన్నా ఉన్నాయా అని నేను అనుకున్నా అండి. బట్ ఇక్కడైతే ఏం లేవు. సరే ఏంటా అని మా టక్కరి దొంగ మా మేస్త్రి ఉన్నాడు కదండి, కనబడుతున్నాడు కదా రెడ్ టీ షర్ట్ అతను, అతన్ని చెప్తే ఈ నాలుగు మెట్లు కనపడే నాలుగు మెట్లు వేయటానికి ఆ బండిని పిలిపించానని చెప్పాడండి. ఏంటి నాలుగు మెట్లు వేయటానికి ఇంత పెద్ద బండి పిలిపించావా అని అడిగానండి. అవును, నాలుగు మెట్లు వేయటానికి పిలిపించాను, అటు నాలుగు ఇటు నాలుగు అని చెప్పాడండి. సరే ఇంత పెద్ద బండితో దీంతో ఎలా వేస్తారు ఏంటి అని అడిగితే చూడు నీకే తెలుస్తుంది అని చెప్పాడు. ఇతనైతే ఈ ఈ బండి డ్రైవర్ అండి. ఇదే డ్రైవర్ ఈ లిఫ్ట్ కూడా ఇతనే మెయింటైన్ చేయాలి. చూడండి అది అతనే హ్యాండిల్ చేస్తున్నాడు. ఈ కింద ఈ రెండు అన్ను బ్యాలెన్స్ బ్యాలెన్స్లు అంటే బ్యాలెన్స్ ఎక్కువ బరువుని ఆపడానికండి. చూడండి మా టక టక్కరి దొంగ టైప్లో కట్టేసుకున్నాడు కదా, కనబడుతున్నాడు కదండి, అతనే మేస్త్రి, రెడ్ టీ షర్ట్ అతను. ఇతను ఇప్పుడు ఈ బకెట్కి మొత్తం ఇంజిన్ ఆయిల్ రాశాడండి. ఎందుకంటే దీంట్లో సిమెంట్ పోస్తారంటే సిమెంట్ పోసి ఇదిగోండి ఈ బండిని పిలిపించారు. సిమెంట్ బండి ఉంది కదండి, ఈ బండి రోలర్ని పిలిపించారు. ఇది మామూలుగా సిమెంట్ కలుపుకొని ఆటోమేటిక్గా కంకర సిమెంట్ ఇసుక ఇది మొత్తం ఆటోమేటిక్ కలుపుకొని ఇదిగోండి దానిలో మిక్స్ చేసుకొని వస్తుందండి. అండ్ ఈ క్రేన్ ద్వారా ఈ బకెట్లో సిమెంట్ మొత్తం పోసేసుకొని ఇదిగోండి కనబడుతుంది కదా, ఇప్పుడు అది మిక్స్ అవుతుంది. మిక్స్ అయ్యి మిక్స్ అయిన తర్వాత ఈ సిమెంట్ మొత్తం కలుపుకొని తర్వాత పైకి లేపుతారన్నమాట. ఆ లారీ డ్రైవర్ కనబడుతున్నాడు కదండి, అది మామూలుగా మిక్సర్ ఉంది కదా, ఆ మిక్సర్కి లారీ డ్రైవర్ అన్నమాట అతను. ఈ బకెట్ ద్వారా అతను కూడా చూడండి కనబడుతున్నాడు కదండి, అది అతన్ని కూడా ఆ బకెట్లో తీసుకొచ్చారు పైకి. అలా అతను స్పైడర్ మ్యాన్ లెవెల్లో కాసేపు ఫీల్ అయిపోయినట్టున్నాను నాకు తెలిసి, హ్యాపీగా గాల్లో తేలుతున్నట్టు వచ్చేసాడు. అంతలోకి మా ఆ మేస్త్రి దగ్గరికి అయితే వచ్చేసారు. మేస్త్రి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, సరే ఇంత చిన్న పనికి మా ఇండియాలో అయితే కనుక అక్కడికక్కడ కంకర మొత్తం కలిపేసుకొని పెట్టేసుకుంటారు, బట్ నువ్వేంటి బాబు ఇంత ఖరీదుగా ఇంత ఖరీదుగా చేస్తున్నావు, డబ్బులు ఎక్కువ అవుతాయి కదా అని నేనైతే మనసులో అనుకున్నాను. తనకైతే నాకు చెప్పడం రాదు కదా, అరబ్బీ రాదు కదా, అందుకోసం. సరే చూడండి ఎప్పుడైతే మీకు ఎలా పోస్తున్నారో మీకు అర్థమవుతుంది అండి. మామూలుగా మన ఊళ్ళో అయితే కనుక స్లాపులు కూడా ఈ రకంగా అయితే పోయరు నాకు తెలిసినంత ఒకటికి, జస్ట్ పైప్ లైన్ లేకపోతే అలా పోస్తారు తప్ప ఈ రకంగా అయితే పోయరు. వీళ్ళు చూడండి అసలు ఎంత టెక్నాలజీ యూస్ చేస్తున్నారు. దీనికి ఎనిమిది మెట్లు, ఇటు నాలుగు అటు నాలుగు, వాటికి ఎంత ఇస్తారో లే కానీ ఈ బండ్లకైతే కనుక అయ్యే ఖర్చు ఎంత అవుతుందో నాకైతే అర్థం కాలేదండి. చూడండి మొత్తం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇప్పటికైతే మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ క్రేన్ డ్రైవర్ మళ్ళీ మొత్తం పెట్టేసేసుకున్నాడు. అంతలో లారీ డ్రైవర్ అయితే వెళ్ళిపోయాడు అన్నమాట, నా డ్యూటీ అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయాడు. క్రేన్ డ్రైవర్ కూడా ఇంకా మెల్లగా మొత్తం ఆఫ్ చేసుకున్నా, లిఫ్ట్లో ఆఫ్ చేసుకుని నేను కూడా వెళ్ళిపోతున్నా అని వెళ్ళిపోయాడండి. తను కూడా వెళ్తున్నాడు చూడండి, రివర్స్ చేసుకున్నాడు. అతను ఒక్కడే హ్యాండిల్ చేసుకుంటాడు అన్నమాట బండి మొత్తం.
అండ్ అయిపోయిన తర్వాత తను కూడా ఇంకా వెళ్ళిపోయాడు. డబ్బులు మటుకు మేస్త్రి ఇస్తాడంట. మేస్త్రి ఇస్తే అక్కడ వాళ్ళు చూసుకుంటా అని చెప్పారు. ఇంకా వీళ్ళు వాళ్ళ పనితనం వాళ్ళు చూపించారు, నా పనితనం నేనెందుకు చూపించకూడదని మా మేస్త్రి కూడా బాగా కసరత్తుగా పెడుతున్నాడండి. అంత ముందు రోజు వచ్చాడు. ముందు రోజు వచ్చి మామూలుగా సెంటరింగ్ మెజర్మెంట్స్ అవి మొత్తం తీసుకొని అతనే మెట్లకి మొత్తం మెజర్మెంట్స్ తీసుకొని డిజైన్ చేసి వెళ్ళిపోయాడండి. అండ్ ఈ మొత్తం అయిపోయిన తర్వాత తన కార్ అండి. ఇప్పుడు సెంటరింగ్ మేస్త్రి చూడండి, కారు అతను. అండ్ చూడండి మా మేస్త్రి ఎలా ఉన్నాడు.